జియో సిక్స్టీ నైన్ ఇంత ముందు మామగారు చెప్పినట్టు రేవంత్ అన్నని మళ్ళీ ఒకసారి రిక్వెస్ట్ చేసుకుంటున్నాం. మాకు అది గానుగా అమల్లోకి రాగానే మనకి పంట పొలాలు కూడా మంచిగా నీళ్ళు అనేది కూడా వస్తది, మన ప్రాంతానికి నీళ్ళు అనేది కూడా వస్తది.
నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకం దీనికి పునాది వేసింది. ఈ ఆలోచనను మొట్టమొదట డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి దగ్గర ప్రస్తావించి దాని మీద సర్వేకు అనుమతులు ఇప్పించిందే కీర్తిశేషులు చిట్టెం నర్సిరెడ్డి గారు.
జియో సిక్స్టీ నైన్ రావడానికి తెలంగాణ విడిపోయే కొన్ని నిమిషాల ముందు ఆ జియో మీద సైన్ చేయడానికి ముఖ్య కారకుడు మన రేవంత్ అన్న. ఈ ప్రాంతానికి ఈ ప్రాంతానికి దొర చేసిన మోసానికి భావితరాలకి శాశ్వత ఎడారి ఉంటుంది. రేవంత్ అన్న ముఖ్యమంత్రి జియో సిక్స్టీ నైన్ చేసి మొత్తం ప్రాంతం అంతా కూడా సస్యశాలం, ప్రతి ఎకరాకు నీళ్ళు ఇస్తారు. అన్నకి మీకు ఈ స్టేజ్ నుంచి వేడుకుంటున్నాను.